దీనికి రావాలి మరి ఫలానా వాళ్ళు.
అలా అరుస్తారా?
రారా.
తాత నన్ను చూడగానే భలే నవ్వుతాడు అనమాట. చిన్న ముసి ముసి నవ్వు. వాడికి అందరు సేవలు చేస్తున్నారు. ఒకళ్ళు తినిపియాలి, ఒకళ్ళు మంచిలు తాపియాలి, ఒకళ్ళు ఎత్తుకొని తిప్పుతూ ఉండాలి అటు ఇటు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అసలు చూసారా, ఇల్లంతా కలకలలాడుతుంది కొవ్వొత్తుల వెలుగులతో, మామూలుగా లేదనమాట. అసలు ఎందుకు ఏంటి అన్నది కూడా నాకు తెలియదు. రావటం రావటం ఇదిగోండి బండి ఇక్కడే ఆపాను. లోపలికి వెళ్ళి అత్తమ్మని అడగాలి అసలు ఏంటి ఎందుకు ఈ దీపాల వెలుగులు అనేది అత్తమ్మని అడుగుదాం ఉండండి. తాత నన్ను చూడగానే భలే నవ్వుతాడు అనమాట, చిన్న ముసి ముసి నవ్వు. అత్తమ్మ ఏంటి బయట మొత్తం దీపావళి ఈరోజు?
కార్తీక పౌర్ణమి.
వావ్, ఈరోజు కార్తీక పౌర్ణమా? అంటే ఆ పాట ఉంటుంది, కార్తీక పౌర్ణమి వేళలోన కలికి టేంటే. హాయ్ లక్కీ, ఏం చేస్తున్నారు?
కొబ్బరి కుడకలు తీస్తారు ప్రసాదానికి.
ప్రసాదమా? మా మామ ప్రసాదం చేస్తున్నాడు, అత్తమ్మ ఏం పూజ చేసింది. అసలు ఇల్లంతా ధూప దీపాలతో కలకలలాడిపోతుంది, అసలు మామూలుగా లేదు. ఇల్లంతా పొగ, సాంబ్రాణి పొగలు. చాకుతో దిగిపోయారా? ఏమన్నా చాకు వంగిపోద్దా?
ఇంకిపోతుంది.
అండి పలారం అయితే మామ కలిపారనమాట. జాంకాయ, కొబ్బరి, పంచదార. అత్తమ్మ ఇంకేంది లేదు, పప్పులు కలుపుతారుగా.
ఇక 4 కిలోలు అవుతుంది కలుపుతాం కానీ.
పాపు చేయాలి.
ఆహా, ఓకే ఓకే అంకుల్ పంచేయండి.
ఇదా.
లక్కీ తాత అంటే వెళ్ళిపో, ప్రసాదం అంటే పంచొద్దు, పో వెళ్ళిపో.
ఇదా.
ఆ కొమ్ములు తింటున్నాడు, వాటిని కొమ్ములు అంటారు, పాకం కొమ్ములు, బెల్లం కొమ్ములు బాగుంటాయి. గోదావరి స్పెషల్, గోదావరి స్వీట్ షాప్లో స్పెషల్. మళ్ళీ గోదావరి అనే ఊర్లో స్పెషల్ అనుకునేరు. మళ్ళీ అంకుల్ మళ్ళీ
ఇగో ఈడొకటి, ఈడ రెండు, ఈడ రెండు.
దీనికి రావాలి మరి ఫలానా వాళ్ళు.
ఇటు ముక్కలు
అలా అరుస్తారా?
రారా.
ఇటు పెట్టు, అటు పెట్టారు.
అంకుల్ అంకుల్ నాకు పెట్టండి అంకుల్.
అరే ఎటు పోయిర్రు? ఎవరు రావట్లేదు. ఇన్నాళ్ళైతే మా చిన్నప్పుడైతే ఊరికేది.
రా రా.
తీసుకోపోరు పలారా.
ఎలా పట్టుకొచ్చుకుంటారా?
చేతులా
చేతి కంటే కూడా కవర్లో పట్టుకొచ్చుకుంటారా?
మరి వామ్మో.
ప్రసాదం పెడుతున్నారు.
ఏయ్ ఎవరు పిల్లలు పలారా తీసుకుందిరా.
అయ్యో, ఈ పెద్ద పిల్ల ఎవరు?
పడతారు పలారానికి.
కొబ్బరి ముక్కలు రాజా, సోంకాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు.
అరే ఈరోజు ఆ పలారం తింటే రాముడు వాళ్ళ
రా.
ఆ రాముని ఆశీస్సులు మీకు ఉంటాయిరా. నోరు కూడా తిరగట్లా, నోట్లో ప్రసాదం సార్.
అయితే లైన్ బట్టి ఊరికే ఎటు పోయినా 10 మంది బ్యాచ్ పోయేది అట్టుకొచ్చుకోవటానికి. ఇప్పుడు పోరా.
బాగుంది సరదాగా.
తమ్ముడేరా?
ఇంటికాడ ఉండు.
ఆడ అసలు నాకడమే.
ఇయ్యు ఎవరు ఏమెవరు ఊళ్ళో ఆమెనేమా? మా మీ ఆధార్ కార్డు ప్రసాదానికి వచ్చేటప్పుడు. ఇదిగోండి ఇప్పుడే అత్తమ్మ స్నానం చేయించింది లక్కీ గాడికి. మా మామేమో ఒళ్ళు తుడుతున్నాడు అనమాట, నేనేమో తల తొడవాలంట.
బట్టలు ఆ బట్టలు
బట్టలు అంటే తీసుకోమా లక్కీ.
అయ్యే అయ్యో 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 అదిగా అది అది ఇంకోటి.
వీళ్ళకి అందరూ సేవ చేస్తారు. ఎవరయ్యే? ఓకే, వాడికి అందరు సేవలు చేస్తున్నారు. ఒకళ్ళు తినిపియాలి, ఒకళ్ళు మంచిలు తాపియాలి, ఒకళ్ళు ఎత్తుకొని తిప్పుతూ ఉండాలి అటు ఇటు. అత్తమ్మ స్నానం చేపిస్తే మా ఒళ్ళు తొడవాలి, నేను తల తొడవాలంట. కానీ మామయ్య బట్టలు కూడా మామయ్య వేసేస్తున్నాడు.
ఏంది
ఏమైందిరా?
అక్కడ పెట్టిందా?
అక్కడ పెట్టిందా?
సరేలే.
దాచుకున్నా.
చెప్పాగా అత్తమ్మ స్నానం చేపించింది, మామ ఒళ్ళు తుడిచాడు, నేను బట్టలు వేసాను, ఆమె పౌడర్ రాస్తుంది, అత్తమ్మ మళ్ళీ జుట్టేసింది.
ఆ మేస్త్రి గారి నెంబర్ కూడా తెచ్చిన.
అత్తమ్మ లక్కీ గారిని చూడండి ఎలా ఆడిపిస్తుందో. చేయనట్టు ఇందాక చేసినట్టు
రేపు రేపు
ఇందాక అన్నట్టు బాబు.
రేపు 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 నీ సంగతి ఎట్లా? లాలెవరు పోతారు, జుట్టు ఎవరు ఎత్తారు, ఎవరు తయారు చేస్తారు, ముడ్డు ఎవరు కడుగుతారు, అది చూసుకో ఫస్ట్.
అమ్మో చూడు మళ్ళా కట్ చేస్తాను తాత ముక్కు. అగో
ఏ మౌనిక, సూప్ మార్చు కొంచెం. మౌనిక,
చూడండి ఎంత సీరియస్గా చూస్తుంది.
మౌనిక కాదా నువ్వు?
I love you అంట. అమ్మో ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకటా?
మనం మధ్యలో పిచ్చోళ్ళం.
ఇదిగోండి భోజనానికి అయితే కూర్చున్నాము. వచ్చేటప్పుడైతే రైస్ తిన్నాము, ఓవర్ ఎక్కువైపోయింది అనమాట. ఒక రైసే ఇద్దరం తినలేకపోయాం.
అవును,
పార్సిల్ తీసుకొని వచ్చేసాం అనమాట రైస్. ఇదిగో ఇప్పుడు తింటున్నా, జీడిపప్పు తింటున్నాడు.
ఆడు చూసావా జీడిపప్పుల వరకు తింటుంది.
ఇప్పుడు అత్తమ్మ వేడి చేసి అయితే పెట్టింది, కానీ వేడి అవ్వలేదు. అదే గొప్ప విషయం ఇందులో, వేడి చేసినా కానీ వేడి అవ్వలేదు. అది
తిను తిను తిను.
లక్కీ తిని తల్లి. ఏం కూరలు మీయే?
ఏరుకుంటున్నా బెండకాయ టమాటా.
వావ్, ఫేవరెట్ కర్రీ బెండకాయ టమాటా.
ఆడికి మాత్రం జీడిపప్పులు జీడిపప్పులు దొరుకుతున్నాయి.
మామ భోజనం చేశారు, తినేశారు కదా అంకుల్ మీరు? మామ భోజనం చేశాడు. అత్తమ్మ తర్వాత చాయ్ ఉందా? పెడితే నేనా? అదే పెడుతున్నారా అని అడుగుతుంది.
పెడితేనే పాలు ఉన్నాయా అని.
పాలున్నాయి.
ఇక్కడ ప్యూర్ బర్రెపాలండి, బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి ఇప్పుడే చాయ్ తాగుతున్నాం, ఇప్పుడే లేచాం. సూర్యుడే
ఇంకా రాదు.
వెనక ఇంకా తెల్లారలేదండి సూర్యుడు.
తప్పింది.
తాత కూడా బ్రష్ చేస్తున్నాడు.
ఏం కావాలి లక్కీ నీకు చెప్పు.
అందరం చాయ్. నీకేం కావాలరా?
చిన్న కుక్క కావాలి నాకు.
చిన్న కుక్క కావాలా? పొద్దు పొద్దున్న బుడ్డ కుక్క పిల్ల వచ్చిందండి, దాన్ని చూసి అలా చేయి చూపిట.
చిన్న కుక్క కావాలి అసలు ఇలా చేతులు పెట్టి మరీ అడుగుతుంది.
మా బాపుని అడిగింది అడిగినట్టే ఉన్నా.
చిన్న కుక్క కావాలి.
సరే తల్లి. సో చాయ్ అయితే తాగాము.
ఏం చేస్తావు?
ఈరోజు వెళ్ళి మనం ఆఫీసర్స్కి లెటర్స్ ఇచ్చేదనమాట.
కుక్కకి
సో ఇంక రెడీ అయ్యి బయలుదేరాలి.
కావాలి నాకు.
చిన్న కుక్క కావాలా? ఎలా చూసుకుంటావు?
అంట.
భూ అంటే భయపడిద్ది, భయపడిద్ది. ఏం చేస్తావు దానికి?
ఎందుకే బిక్కి పెట్టింది.
బిక్కి పెట్టాలా? అవునా? ఇంకా
కుక్క కుక్క అప్పుడెత్తది, అందుకే అట్లెత్తది.
అందుకే అట్లత్తది.
అప్పుడెక్కడ అత్తే కుట్టింది.
ఈ పిల్లని ఎవరికన్నా ఇద్దామే, పని తీరిందంట, మళ్ళీ తర్వాత తెచ్చుకోవచ్చు.
గొప్ప ఉంది.
బోబో అంటదా?
నేను ఇయ్యవలసింది ఎవరికన్నా.
మీకు
ఇద్దా
నీకెందుకు?
కలజరు కాదు.
ఏందట?
ఏంది
కాలా ఇప్పుడు కలజరు కుక్కని.
కాలు కడుతుంది నీ కుక్క?
అవునా?
నాకు చిన్న కుక్క కావాలి.
అమ్మ చిన్న కుక్క.
లే పిల్ల.
ఏం పెట్టితా?
ఇప్పుడు భయపడుతుంది.
అవునా?
అట్లా అప్పుడు కామెడీలు అట్లా వస్తాయి.
మా బర్రెలు తీసుకొని పొలానికి వెళ్తున్నాడు అండి. గొంతు కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, ఏమనుకోకండి. సరేలేరా. ఇదిగోండి బర్రెలు తీసుకొని పొలానికి వెళ్తున్నారు. అవి వెళ్తున్నాయి కదా, అటు వెనకమాలే వెళ్తాడు ఇప్పుడు మామ. సరేలేరా. లక్కీ గాడికి జుట్టేసింది చూడండి, ఆ పిలక చూడండి, శంఖానికి వెనకాల తోక ఉన్నట్టుగా. ఇటు తిరగరా, తోక ఉన్నట్టుగా. ఓకే.
నా బాలంతా నీకు పోలేదా?
లచ్చి.